పని చేత పింఛన్ ఇస్తారు.
ఏం చేయాలా? సో కమిషనర్ గారు, ఆయన చూడు, పెన్షన్కి ఎలిజిబిలిటీ వస్తే చేయించు. చేతులు కూడా అన్ని బాగాలేదు. ఆ?
సార్, ఎండకు నిలబడిన బుక్కులు పోతాయి.
అదే చూడు, మాట్లాడచ్చు. ఏం కావాలి నీకు చెప్పు ఇప్పుడు.
ఆ ఇల్లు అట్లా బతుకుతుంది.
కొత్త ఇల్లు కావాలంటావా? దో హౌసింగ్ వాళ్ళు, ఆ? డి రాసుకోండి. ఇద్దరు చనిపోయినారంట. ఆ సన్షేడ్ హెవీ వేసి చనిపోయినారంటున్నారు.
కింద పడిపోయి వర్షం పడుతుంది.
సో కొత్త ఇల్లు శాంక్షన్ చేసి టాయిలెట్స్ అన్నీ వచ్చేటట్టు. రాసుకో పేరు.
కొత్తగా ఎక్కియాల ఆలస్యంగా తీసేసినారు వైఎస్ఆర్ గవర్నమెంట్.
ఇదో కమిషనర్ గారు తీసేసినారంట. నోట్ చేసుకోమ్మా, నోట్ చేసుకో.
మరి మా దానికి గరీబ్ మీకే సంబంధం.
చేపించు, చేపించు. నువ్వు దగ్గరుండి నువ్వు చేపించు. ఆ? నీకు చేస్తారు.
మాటలు రావు సార్ సరిగ్గా. అదే చూపిస్తే ఏమన్నా వస్తాయని చెప్తున్నారు హాస్పిటల్లో.
పంపిస్తాంలే మా హాస్పిటల్కి, చెప్తాను నేను.
మీరు చెప్తే.
అదే మీరు చెప్తే.
ఇదో రాకేష్, హాస్పిటల్కి పంపించేటట్టు చూడు వెళ్ళి. మాటలు రావంట. పంపించేసి.